Hi friends, welcome to our channel. ఒకే నెలలో చంద్రగ్రహణం, సూర్యగ్రహణం సంభవించినప్పుడు ఆ గ్రహాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నమాట. హిందూ శాస్త్రాల ప్రకారం ఈ గ్రహణాలను అశుభకరంగా పరిగణిస్తారు. ఈ క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఈ ఏడాదిలో రెండో పాక్షిక సూర్యగ్రహణం సంభవించనుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు కాబట్టి మనకు సూతక కాలం కూడా వర్తించదు. ఈ గ్రహణ సమయంలో చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా కప్పివేయడం వల్ల భూమిపై సూర్యుడి కాంతి తగ్గుతుంది. దీనినే పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ గ్రహణం సమయంలో ఆలయాలు కూడా మూసివేస్తారు. ఈ పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఏర్పడనుంది. ఆ రోజు రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అంటే పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు వరకు ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంభవించే ఈ సూర్యగ్రహణం ఈ ఏడాదిలో ఆఖరి సూర్యగ్రహణం అవుతుంది. అయితే రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండవ తేదీన సంభవించే సూర్యగ్రహణం ఈ దశాబ్దంలోనే అతిపెద్ద సూర్యగ్రహణం. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల నూట పద్నాలుగవ సంవత్సరంలో ఇలాంటి గ్రహణం సంభవించనుంది అని శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన సంభవించే రెండో సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్క్టికా, పసిఫిక్ మహాసముద్రం ప్రాంతాల్లో కనిపిస్తుంది. అయితే ఎవరైనా ఈ సూర్యగ్రహణాన్ని నేరుగా చూడటం మంచిది కాదని పెద్దలు చెబుతారు. ఎందుకంటే సూర్యుడి వెలు నుంచి వెలువడే యూవీ కిరణాలు నేరుగా మన కళ్ళకు తాకితే కళ్ళకు నష్టం కలిగే ప్రమాదం ఉంది కాబట్టి నేరుగా చూడకూడదు అని చెబుతారు. ఒకవేళ ఈ సూర్యగ్రహణాన్ని చూడాలి అనుకుంటే టెలిస్కోప్లు, బైనాక్యులర్లు, ఆప్టికల్ వంటి ఉపయోగించి చూడటం మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలు ఇంట్లో నుంచి బయటకి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన మేలు చేస్తుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కంటే భిన్నంగా ఉంటుంది. ఈ సమయంలో చంద్రుడు సూర్యుని కాంతిని పాక్షికంగా అడ్డుకోవడం వల్ల సూర్యుడిలో కొంత భాగం మాత్రమే కనిపిస్తుంది. అంటే ఈ గ్రహణ సమయంలో సూర్యుడు నెలవంక ఆకారంలో పాక్షికంగా కనిపిస్తాడు. అందుకే దీనిని పాక్షిక సూర్యగ్రహణంగా వర్ణించారు. అయితే సాధారణంగా సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. ఇది గ్రహణం ముగిసిన తర్వాత ముగుస్తుంది. అయితే ఇది గ్రహణం కనిపించే ప్రదేశాల్లో మాత్రమే వర్తిస్తుంది. ఈ క్రమంలో మనకు ఏర్పడే సూర్యగ్రహణం మనకు కనిపించదు కాబట్టి సూతక కాలం అనేది కూడా వర్తించదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.